సినిమాలా కూడా ఈ మాట గ్యారంటీ అది.
వచ్చుడు కాదే, మా అమ్మ రా అంటున్నా నేను.
నేను అందరం తిరుగుదాము,
మా అమ్మ రా అంటున్నా నేను. రోజు డైలీ వాకింగ్లో కలిసాను రోజు 1
నీతో పాటు ఓట్లు కూడా కురిపించే బాధ్యత నీది, ఓకేనా?
ఏ లోపల కూడా మొత్తం నడుస్తుంది.
అవర్ డిస్కషన్ మాకు.
నేను కాంగ్రెసే కానీ ఈసారి మనసు చంపుకున్నా, ఇక్కడ నుంచి వచ్చేసి లీడర్లకు నాకు అట్లా అది.
ఓకే. రాజేందర్ అన్న వాళ్ళ కోడలన్న.
నా కోడలు, మేడం వాళ్ళ చెల్లె మేడం అక్కడ.
ఓకే దంచాడు. ఎందుకంటే మొన్న ఒకడు ఒక మాట అన్నాడు, రాజేంద్ర అన్నాడు బుల్లెట్ అది ఏదేదో మాట్లాడినాడు. ఆ మాట నాకు చాలా ఇక్కడ తాకింది. ఏందో చూపిస్తా అని చెప్పి నేను అనుకున్నా ఇక.
అంతేగా, గెలిచినాక చూపిస్తాము.
ఎందుకంటే అది నువ్వు ఇట్లా అట్లా అని నీ దమ్ముంటే నువ్వు మాట్లాడుకోవాలి, ఇంకోళ్ళ గురించి మాట్లాడే అవసరం ఏముంది?
తప్పు అది. అవును.
ఇటలోనే మొన్న మాట అన్నాడు, నాకు నచ్చలే. అప్పుడు అనిపించింది నువ్వు మా మనుషులు ఇట్లా అంటావు కదరా, నేను ముదిరాజే తాకింది నాకు ఇట చూపిస్తాం ఏమంటే ఏందో అనుకున్నా.
నీకు చేతనైతే నీకు ఇవ్వాలి. ఆహా, ఓకే.
ఇక లోపల లోపల బాగా నడుస్తుంది.
ఓకేనా? నువ్వు ఒక్కడే కదా, నీతో పాటు ఒక 100 మంది ఎక్కేయాలి నువ్వు.
నేను చెప్తున్నా ఇక్కడ తాకింది నాకు, అది ఎక్కడ కాదు ఇక్కడ తాకింది తెలుసా.
అది దా, మేడం.
ఆల్రెడీ నాగరాజు గిట్ట మొన్న అన్నకు బాగా క్లోజే, ప్రజల రూమ్ తీసుకుండు. మొన్న చెప్పిండు అన్న గిట్ట ఒకసారి వచ్చే ఉంది ఇటు కలుద్దాం అన్నాడు. లేదన్న ఖచ్చితంగా డన్ అని చెప్పిన. ఈసారి యేసుడు మాత్రం కన్ఫామే, ఏం లేదు టెన్షన్ అవసరం లేదు.
Thank you అన్న.
ఖచ్చితంగా మల్కాజిగిరిలో గిట్ట ఒక మేడం ఉంటుంది, నంబర్ ఇస్తా, 10 ఓట్లు ఆమె నంబర్ని అన్నకి ఇస్తా, అటు వెళ్ళినప్పుడు కలవండి, 10 ఓట్లు ఆమె కన్ఫర్మ్ చెప్పింది, బరాబర్ bjp అని చెప్పిన.
కలుసు.
బ్రాహ్మణ్స్ ఆమె నంబర్ ఇస్తాడు అన్నకు నేను. అయితే మీరు ఏం ఎండలో కష్టపడకురి, దాని చూడే ఏం లేదు, తిరిగే తిరుగురి వేసే చేద్దాం.
వెళ్ళొస్తామన్న.
కానీ ఆడ మాట అంటే చాలా బాధ అనిపించింది నాకు అది.
చేస్తాం.
ఆ, ఆ.
అది తెలుసు మాకు, ఏంది ఏం చేయాలనేది తెలుసు మాకు.
అవును.
అన్నా ఇప్పుడు ముస్లిమ్సే ఎన్నికి రెడీ ఉన్నారన్న, ముస్లిమ్సే.
ఆ, తెలుసు, అది ఐడియా ఉంది మాకు.
అదే అన్న, ఇక మీకు చెప్పే అవసరం లేదు, ఎడ్యుకేటెడ్.
చెప్పడం అందరు ఇప్పుడు మీరు యూత్ కాబట్టి మీరు చెప్తే 10 మంది వింటారు. వెళ్ళొస్తామన్న.